లైక్ చేయండి చేయండి షేర్ సబ్స్క్రైబ్ చేసుకోండి ముఖ్యమంత్రి గారు ఈ రాష్ట్రంలో పారిశ్రామిక రంగాన్ని అభివృద్ధి చేయాలని దానిలో భాగంగా ఈ ప్రాంతాన్ని సమకృతర ప్రాంతాన్ని ఇండస్ట్రీలకు తయారు చేయాలని ఒక ఆలోచనతో ముందుకు పోవడం జరిగింది మీ అమ్మాయి ఆలోచన నాకు తెలుసు మీరు నిద్రలేస్తే ఇక్కడ నిర్చనకాయలు ఆకుకూరలు పండించే పరిస్థితి గౌరవ ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకొని పోవడం జరిగింది నేను మధ్యలో నాలుగైదు రోజులు మా పిల్లల దగ్గరికి వెళ్ళాం ఇక్కడ అనేక అపోహలు గురి చేశారు మిమ్మల్ని అందరినీ కూడా మేము అయిపోతున్నాయి ఊర్లు పోతున్నాయి పొలాలు పోతున్నాయి మీరు రోడ్డు మీదకి రావాలని చెప్పి అనేక అపోహ కార్యక్రమాలు జరిగినాయి నేను కూడా సంబంధిత అధికారులకి అలాగే గౌరవ ముఖ్యమంత్రి గారికి అలాగే మన యువనాయకుడు లోకేష్ బాబు గారి దృష్టి కూడా తీసుకోపోవడం జరిగింది మీకు ఈ సముద్ర తీర ప్రాంత మత్స్యకారు సోదరులు ఎవరు కూడా భయపడాల్సిన అవసరం ఏమీ లేదని చెప్పి ఈ సందర్భంగా మీ అందరి మధ్యలో మీ సోదరుడుగా మీ గ్రామంలో బ్రహ్మాండంగా నాకు తెలుగుదేశం పార్టీ గెలుపు కోసం బ్రహ్మాండంగా పనిచేశారు తప్పకుండా మొన్న మీరు అడిగిన అడుగు కలిపితే తిరునాడు రోజు పన్నెండు లక్షల రూపాయలు రోడ్డు కూడా చేయడం జరిగింది ఎందుకు అంటే ఇవన్నీ కూడా గత ప్రభుత్వం లాగా వేర్చేస్తుంటే మధ్యకారు సోదరులు ఏ విధంగా దాన్ని ట్యాక్టర్లు పెట్టి తొక్కించి సచివాలయాలు కట్టారో జగన్ కాలనీలు కట్టారో వాళ్లే వచ్చి ఈ రోజు ఇక్కడ నీతులు చెప్పే పరిస్థితుంది అటువంటి ప్రభుత్వం ఈ ప్రభుత్వం కాదు ఇప్పుడు ప్రజా ప్రభుత్వం ప్రజలందరూ మన్నలు పొందే ప్రభుత్వం ఆ ఈ ప్రభుత్వంలో మీ పేదవాళ్ళకి ఎవరికి కూడా చిన్న నష్టం కూడా జరగలేకుండా చూసుకునే బాధ్యత నేను మీరు అందరిగా గెలిపించిన ఒక శాసనసభ్యుడిగా చెబుతా ఉన్నా ఎవరు కూడా మీ పొరకి రావడం లేదు మీ ఎల్లగోళ్ళకి రావడం లేదు మీరు ప్రశాంతంగా మీ ఇళ్ళలో మీరు మీరు వ్యవసాయం చేసుకోండి డెవలప్మెంట్ విషయంలో కూడా ఈ ప్రభుత్వం ఎవరి కోసం ఎవరిని ఇబ్బంది పెట్టి ముందుకు పోయే ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారు ఆ రోజు ఎలక్షన్ లో గత ప్రభుత్వంలో ఈ ప్రాంతాన్ని అంతా కూడా ఆక్వాడోన్ క్రియేట్ చేసి ఈ ప్రాంతంలో అసైన్ ల్యాండ్ అని చెప్పి ప్రభుత్వానికి నివేదికలు పంపిన మనుషులే ఈ రోజు మీ గ్రామాల్లోకి వచ్చి అనేక అబద్దాలు చెప్తా ఉన్నారు అదే వాళ్ళ ప్రభుత్వం అంటే ఈ పార్టీకి ఈ ప్రాంతం ఏ విధంగా ఉండేదో నాకు తెలుసు కానీ తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం ఈ ఉమ్మడి ప్రభుత్వం ఉండి వ్యవసాయం చేసుకోండి మీ పిల్లలను చదివించుకోండి మీరు మంచి అభివృద్ధి చెందండి ఈ ప్రాంతాన్ని పరిశ్రమ కూడా అవతా ఉంది మీ పిల్లలందరూ చదువుకున్న పిల్లలందరూ కూడా మీ పొలాల దొరికి ఎవరు రారు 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 అని చెప్తా ఉన్నా ఈ సందర్భంగా మీరు అందరూ కూడా ఏ ఊరు ఎన్ని అబద్ధాలు చెప్పినా మీరు నమ్మాల్సిన అవసరం లేదు మీ సోదరుగా ఇక్కడ స్థానిక శాసనసభ్యుడిగా నేను హామీ ఇస్తాను మీరు ఎవరు కూడా అపోహలు పక్కన పెట్టి మీ పని మీరు చేసుకోవాలని చెప్పి అనవసరంగా రెచ్చగొడితే పోలీస్ స్టేషన్లు అవుతాయి ఎవరు కూడా వాళ్ళు మన చేతుల్లోకి తీసుకుంటే అనేక సమస్యలు వస్తాయి నేను కూడా ఇన్నాకి వచ్చేటప్పుడు ఇక్కడ ఏదో జరుగుతుందని చెప్పి పోలీస్ సోదరులకు కూడా అంత అపోహ ఉండింది టెంకాయ చెట్ల పాలనలో నాకు తెలుసు అటువంటి కార్యక్రమం ద్వారా మీరు ఇక్కడి నుంచి వెళ్ళిపోమని కూడా నేను చెప్పడం కూడా జరిగింది నాకు మీద నమ్మకం కూడా ఉంది తప్పకుండా మీ నమ్మకాన్ని నేను అమ్ము చేయాలని చెప్పి ఈ సందర్భంగా మీ అందరికీ ఈ రోజు ఈ గ్రామానికి వచ్చి డెక్కా పెరుగుపాలని గ్రామ సోవర్ సోవర్ వలందరికీ పేరు పేరున యోగ ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాను